Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
అంబటి కోరిక తీరిందిగా, రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలింపు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి అంబటి రాంబాబు తన శైలికి విభిన్నంగా వ్యవహరించారు. సో ఆయన పైన ఎంతో కొంత ఒక విధంగా సాఫ్ట్ కార్నర్ అన్ని పార్టీల్లోనూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఆయన ఏంటి, ఈ తరహా వ్యాఖ్యలేంటి అని ఆశ్చర్యపోయే రీతిలో ఆయన వ్యవహరించడం అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. ప్రధానంగా ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్లో ఏదైతే ఫ్లెక్సీ నిర్వ అక్కడ గుంటూరులో పెట్టారో ఆ ఫ్లెక్సీని అడ్డం పెట్టేసుకొని మొత్తానికి రాద్ధాంతం చేయడం అయితే జరిగింది. సో ప్రధానంగా మీరు కనుక గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ వాయిస్గా కంటిన్యూస్గా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు ప్రతి అంశంలోనూ మాట్లాడుతూ ఉండటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన పలు సందర్భాల్లో ఒక వ్యాఖ్య అయితే చేశారు, మీకు గుర్తుంటే. అరెస్ట్ చేస్తారా చేయండి, ఏం చేస్తారో చేసుకోండి, మీ ఇష్టం, అది ఇది అని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడిన అంబటి ఎట్టకేలకు ఆయన కోరికను నెరవేర్చుకున్నారు. సో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని లేపిన మాట మనందరికీ తెలిసిందే. సో గుంటూరులో ఓ విధంగా చెప్పాలంటే ఉద్రిక్తమైన వాతావరణం. ఆయన కారులో ఉండే ఆ రకమైన వ్యాఖ్యలు చేయటం, అది కారులో ఉన్న వ్యక్తి చేతే వీడియో తీపించటం, దాన్ని బయటికి రివీల్ చేయటం మామూలు పదజాలం కాదు, అది అసభ్యకరమైన పదజాలం. సభ్య సమాజం తలదించుకునేలాగా ఆయన మాట్లాడుతారు. అది కూడా మాజీ మంత్రి, మరి ఎంతో కొంత ఆయనకు ఒక స్టేటస్ అనేది సమాజంలో ఉంది కదా. మరి అటువంటి వ్యక్తి ఆ రకమైన ధోరణితో మాట్లాడటం అంటే ఇది ఎంత బాధాకరమైన అంశం. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, తొందరపడి ఆ మాటలు మాట్లాడాను, అలా మాట్లాడకుండా ఉండవలసింది అని అని చెప్పేసి రియలైజ్ అయ్యారు అని అని చెప్పేసి అనుకున్నారు ఆ సాయంత్రమే. మరలా ఆయన మాట్లాడిన మాటలు అంతే, పోన్లే రియలైజ్ అయ్యాడులే అనుకునే లోపే మరలా కొంచెం అగ్రెసివ్గా మాట్లాడతాం. ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారా చేసుకోండి అని చెప్పేసి. అంటే ఏంటిదంతా ఓ పక్కా ప్రణాళికాబద్ధంగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి. అంటే వైసీపీ ఒక ట్రాప్ అయితే వేసింది, ఇది సుస్పష్టం. ఆ ట్రాప్లో కూటమికి సంబంధించిన వాళ్ళు పడ్డారా అంటే పడ్డారు, దాంట్లో మొహమాటమే లేదు. సో ఎందుకంటే ఇదే వ్యవహార శైలితో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు ఏ రకంగా వచ్చి పార్టీ ఆఫీస్ని, కేంద్ర కార్యాలయాన్ని, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేయడంతో పాటుగా పలువురి పైన దాడులు చేశారు కదా. సో దానికి కొంత పర్సంటేజ్ తక్కువేమో బహుశా ఇక్కడ చేసింది, అంతేగాని జరిగిన విధానం అయితే మాత్రం అంతే. అక్కడ పార్టీ ఆఫీస్ పైకి వెళితే ఇక్కడ అంబటి రాంబాబు ఇంటిపైకి వెళ్ళటం, అది కూడా ఆయన కారులో అవి ధ్వంసం చేయటం, ఇదంతా జరిగింది.
సో ఇప్పుడు ఆ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి? అప్పుడు వైసీపీ వాళ్ళ కార్యకర్తలపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలా? మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ యొక్క విధ్వంసాలకు పాల్పడిన వాళ్ళపైన చర్యలకు తీసుకుంటారా తీసుకోరా అనేది పెద్ద ప్రశ్న. ఒకవేళ తీసుకుంటే తెలుగుదేశం పార్టీ అభిమానులు కార్యకర్తలు ఏ రకంగా వ్యవహరిస్తారు? ఏ మన మీద చేసినప్పుడు వాళ్ళు ఎలా తీసుకోలేదు కదా అలాగే ఉండాలి అని కోరుకుంటారా? అలా కోరుకుంటే వైసీపీకి టీడీపీకి మధ్య డిఫరెన్స్ ఏముంది అని చెప్పేసి సామాన్య ప్రజలు ఆలోచించరా? ఖచ్చితంగా ఆలోచిస్తారు. అయితే ఇక్కడ అంబటి రాంబాబు ఎపిసోడ్లో పదే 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 ఈ రకంగా ఎందుకు జరుగుతూ ఉంది అని అంటే ఇదే అక్కడ ట్రాప్. ఒకే దెబ్బకి ఒక పిట్ట కాదండి, నాలుగు పిట్టల్లాగా ప్లాన్ చేసి ఉండొచ్చు. అందులో ఒకటి ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్ డైవర్షన్, రెండు ఈ పెట్టుబడులకు సంబంధించిన ఎపిసోడ్ అనేది మరి కొంత ఉద్రిక్తమైన వాతావరణం ఉంటే పెట్టుబడిదారులు ఆలోచించుకుంటారు కదా ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇది. మూడు, ఇంకొక ప్రధానమైన అంశం ఏదైతే కేసీఆర్ గారిది మరి ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిన్న సిట్ విచారణ పిలిచింది. సో ఎంతైనా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ మంచి స్నేహితులు కదా. సో ఈ కేసీఆర్ ఎపిసోడ్ కూడా మళ్ళీ ఆంధ్రాలో కూడా ఎందుకు అంత ఎలివేట్ అవ్వడం అనుకున్నారేమో, దాన్ని కూడా సైడ్ ట్రాక్ చేసినట్లుగా అనుకోవచ్చు కదా. సో అలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ప్రణాళికాబద్ధంగా వీళ్ళు ఈ యొక్క ఎపిసోడ్ని డీవియేట్ చేసేసి ఆ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్ ప్రజల్లో నానకుండా ఉండటానికి ఇదిగో చూసారా ఘర్షణ పూరిత వాతావరణం, కూడా ప్రభుత్వం ఈ రకంగా దాడులు చేస్తుంది, మమ్మల్ని ఈ రకంగా చేస్తుంది ఆ రకంగా చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఎలివేట్ చేసుకోవడానికి. అందుగురించే ఇక్కడ అంబటి రాంబాబు లాంటి వ్యక్తిని ఓ విధంగా చెప్పాలి అంటే ఎరగా వాడేశారు. అఫ్కోర్స్ అంబటి రాంబాబు ఏంటి, జోగి రమేష్ ఏంటి, వీళ్ళందరికీ సంబంధించి ఇదిగో మాట్లాడేయటం. ఏ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడొచ్చు కదా, మాట్లాడరు. లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండే తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా మాట్లాడతారా? మాట్లాడరు. కానీ ఇట్లాంటి వాటిని వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు భుజాన్ని వేసుకోవాలి, వాళ్ళే మాట్లాడాలి, వాళ్ళు బలిపసులు అవ్వాలి. సో రేపు వాళ్ళ రాజకీయ నేపథ్యం ఏ రకంగా ఉంటుంది? మామూలుగానే వాళ్ళ పరిస్థితి ఎలాగుంది ఇప్పుడు? అంతంత మాత్రంగానే ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో చెప్పినప్పుడు అన్నారు చూసారా, ఆ తరహాలోనే ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ప్రజా జీవితంలో ఏదైనా పోరాటాలు చేయాలి కానీ విధ్వంసాలు సృష్టించేలాగా, విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడితే దానివలన ప్రజలకేమైనా ఉపయోగమా? లేదు. వాళ్ళకి కావాల్సింది కూడా అదేలేండి. వాళ్ళు ఏ రకంగానూ ఇక్కడ చూస్తే ప్రజలకు సంబంధించిన అంశాలపైన లేవనెత్తడానికి అవకాశమే లేదు. ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళరు. ఇంకేదైనా ఉంటే ప్రెస్ మీట్లో రెండు మూడు గంటలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. ఇక అంబటి రాంబాబు అంటారా, ఏ విషయం వచ్చినా డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి ఆయన కూడా అంతెందుకు, ఆయన స్వామివారి దేవాలయాన్ని దర్శించుకున్నప్పుడు తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ సదుపాయాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పేసి వీడియో చేశారు. ఆ తర్వాత మరలా నాలుగు ఖర్చుకున్నా లేదు లేదు అలా కాదు నేను అంది ఇలాగన్నాను అది ఇది అని చెప్పేసి అప్పుడు మాట మార్చారు. సో సహజ అతని సహజ శైలికి విభిన్నంగా ఈసారి వ్యవహరించారు. అంటే పదే పదే మమ్మల్ని అరెస్ట్ చేయండి మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి అంటున్నారంటే అరెస్ట్ చేస్తే మైలేజ్ని పెంచుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఏ రకంగా చేసినా వీళ్ళకి మైలేజ్ పెరిగే అవకాశం కనిపించట్లా. సో దీంతో పాటుగా ఇంకొక నాలుగో అంశం అదేంటి అంటే, ఇటీవల సర్వే ఒకటి మూడ్ ఆఫ్ the nation అని చెప్పేసి రిలీజ్ చేశారు కదా. ఆ మూడ్ ఆఫ్ the నేషన్లో భాగంగా వైసీపీ గ్రాఫ్ ఇంకా తగ్గిపోయింది, కూటమి గ్రాఫ్ పెరిగింది అని అని చెప్పేసి వాళ్ళు విడుదల చేసిన దానికి అది కూడా ప్రజల్లోకి ఎక్కడ వెళ్ళకూడదు. సో వైసీపీ గ్రాఫ్ డౌన్ అయిపోయింది అని ప్రజల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇక లేదు వీళ్ళ పని అయిపోయింది అని చెప్పేసి అనుకుంటారని, ఆ రకంగా ఎట్లా ఎటువంటి చర్చ ప్రజల్లో జరగకూడదు అనే ఉద్దేశంతో ఈ రకంగా వ్యవహరించారా అనే అనుమానం కూడా లేపలేదు లేకపోలేదు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు నాలుగు అనమాట. ఒకే దెబ్బకి నాలుగు పెట్లు, ఒకటి రెండు కూడా కాదు నాలుగు పెట్ల అనే తరహాలో వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఉందా? ఇవన్నీ కూడా ప్రాబబిలిటీస్, ఎంతవరకు ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అని. అంతేగాని ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్లో ఏదైతే సిట్టు ఛార్జ్షీట్ నమోదు చేసిందో కోర్టులో, మరి ఆ కోర్టులో ఇచ్చిన ఛార్జ్షీట్లో ఆ నెయ్యి అడల్ట్రేషన్ జరిగింది అన్న పదం ఉంది కదా, అది జరగలేదు, ఏదైతే ఆ పశువుల కొవ్వు కలవలేదు అనేదే చెబుతున్నారు. కానీ ఇక్కడ అడల్ట్రేషన్ జరిగిందని చెప్పేసి సాక్షాత్తు మాజీ టీటీడీ చైర్మన్ అయినటువంటి ప్రస్తుత రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి మాట్లాడారు కదా, కల్తీ జరిగిన మాట వాస్తవమే, కానీ అందులో ఆ పశువుల కొవ్వు కలవలేదు అని చెప్పేసి అన్నారు. అంటే అడల్ట్రేషన్ జరిగిందిగా, మరి ఇంత ఊలికెందుకు అని అంటే ఇదిగో ఇదే వీళ్ళ యొక్క స్ట్రాటజీ అనమాట. సో ఈ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అయింది, సక్సెస్ సాధించారా అంటే ముందుగా అంబటి రాంబాబు కోరిక మేరకు ఏదైతే నన్ను అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అని అన్నారు కదా, అరెస్ట్ చేశారు. అదేవిధంగా అనేక చోట్ల ఆయన పైన కేసులు నమోదైనాయి. సో అఫ్కోర్స్ జోగి రమేష్కి సంబంధించిన ఎపిసోడ్ మనం తర్వాత ఇంకో వీడియోలో మాట్లాడుకోవచ్చు. సో ప్రధానంగా గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు ఈ రకంగా మాట్లాడటం అనేది నాకు తెలిసి పొలిటికల్గా ఆయన కెరీర్ మొత్తంలో ఇప్పుడేనేమో. మరి అంత ఇదిగా ఎందుకు మాట్లాడతాం, అంత దిగజారుడుతనం ఎందుకు అని అంటే ఇక వీళ్ళకి అస్త్రాలు ఏమీ లేక ఈ రకమైన ధోరణితో మాట్లాడటం వల్లనే ఇవాళ ఈ పరిస్థితికి తీసుకొచ్చారు అని అని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ యొక్క కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్లో వీళ్ళ యొక్క వ్యవహార శైలి డైవర్ట్ చేసుకోవడం కోసం ప్రజలు ఏ రకమైన పర్వాలేదు, ప్రజా సమస్యలు ఎడుపోయినా మాకు సంబంధం లేదు, మేము అసెంబ్లీలకే రాము, పైగా ప్రెస్ మీట్లు పెట్టి ఉన్నాయి లేని మొత్తం కలిపి మాట్లాడేసుకుంటూ ఉంటాం, వాటన్నిటికీ తగినట్టుగా ఉద్రిక్తమైన వాతావరణం నెలకొని ఇక్కడ అన్రెస్ట్ అనేది సమాజంలో క్రియేట్ కావాలి, వీళ్ళ యొక్క టార్గెట్ అదే. సో ప్రధానంగా ఏంటి అంటే ప్రజల్లో ఈ విద్వేషపూరితమైన చర్యలు కూటమి ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరిస్తుంది అనేది మాత్రమే ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారే కానీ ఈ కల్తీ నెయ్యి ఎపిసోడ్ అనేది మాత్రం చక్కగా సక్సెస్ఫుల్గా దాన్ని డైవర్ట్ చేశారు అని చెప్పేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ప్రజలు నిజంగానే వాస్తవాలని గ్రహించకుండా ఉంటారంటారా? మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.